నల్గొండ జిల్లా చండూర్ మండల కేంద్రం నుండి hyderabad Amberpet పోలీస్ స్టేషన్ నుండి క్రైమ్ పోలీసులు శనివారం రోజు క్రాంతిచారిని, వెంకటాచారిని అక్రమ దొంగ బంగారం కేసు పేరుతో ముప్పై తులాల బంగారం కొన్నారు కట్టాలి అని రాత్రి అంబర్పేట్ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఇట్టి విషయాన్ని చండూర్ మండల అధ్యక్షుడు కటకం రమేష్ చారి, కొండోజు నరసింహాచారి దృష్టికి తేవడం జరిగింది. ఇట్టి విషయాన్ని ఓం విశ్వకర్మ టీవీ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ రావడంతో నల్గొండ జిల్లా అధ్యక్షుడు రాచకొండ గిరిచారి, ప్రధాన కార్యదర్శి మహేశ్వరం వెంకటాచారి, బ్రహ్మచారి కన్నెకంటి సత్యంచారి, చండూర్ మండల స్వర్ణకార సంఘం సభ్యులు బాధితులకు అండగా ఉండటం జరిగింది. బాధితులకు న్యాయం జరగాలి అని హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈరోజు ముప్పై తులాల బంగారం కట్టాలి అన్నపోలీసులే ఒక్క మిల్లీగ్రామ్ బంగారం తీసుకోకుండా వదిలిపెట్టడం జరిగింది. ఎవరు కూడా అక్రమ కేసులకు భయపడకండి.
చండూరు మండలం నుండి మన మహేశ్వరం వెంకటాచార్య, తర్నే క్రాంతి గారిని ఇద్దరిని దొంగ బంగారం కేసులో వీళ్ళు దొంగ బంగారం కొన్నారన్న నెపంతో శనివారం రోజు మధ్యాహ్నం వాళ్ళని అంబర్పేట పిఎస్కు తీసుకురావడం జరిగింది. దీనికి కృషి చేసి వాళ్ళు కూడా తన వంతుగా జర ధైర్యం తెచ్చుకొని మనము వాళ్ళు వస్తుంటే మార్గ మధ్యంలో వాళ్ళు బేరసారాలు ఆడినా కూడా మేము కడతామని వాళ్ళు బెదిరిస్తే కడతామని చెప్పి తర్వాత ఓపిక బట్టి మన కొండూరు నరసింహాచార్య గారు, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ నరసింహన్న గారు ధైర్యం చెప్పడం వల్ల ఇప్పుడు జిల్లా సంఘం జిల్లా మహేశ్వరం వెంకటాచారి ప్రధాన కార్యదర్శి మన కన్యకంటి సత్యం గారు వీళ్ళంతా మన సంఘ సభ్యులంతా కూడా ధైర్యం చెప్పడం వల్ల ధైర్యం తెచ్చుకుని వాళ్ళు వాళ్ళు ఉన్నందువల్ల మనం ఇప్పుడు కోర్టు ద్వారా నిరూపించుకొని మనం ఒక గుంజెత్తు కూడా కట్టకుండా ముప్పై తులాల బంగారానికి ఒక గుంజెత్తు కూడా కట్టకుండా మనం బయటికి రావడం జరిగింది. అనవసరంగా భయభ్రాంతులకు గురి చేసినంత మాత్రాన మనం ఐదు తులాలు కడితే రేపు పది తులాలు అంటారు, పది తులాలు కడితే ఇరవై తులాలు అంటారు. ఇట్లా కట్టుకుంటూ పోయి మనం ప్రాణత్యాగాలు చేసుకుంటా మనం సూసైడ్ చేసుకుని సచ్చే వాళ్ళకు కూడా మనం నిదర్శనం అవుతాం. అందుకోసం మనం ధైర్యం తెచ్చుకొని కోర్టు ద్వారా మనం గుంజ కూడా కట్టకుండా పోలీసు వాళ్ళని ఎదుర్కోవడమే మన గొప్పతనం. ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోవాలి. ఇది చండూరు ఇప్పుడు జరిగిన ఈ ఇష్యూనే మనం ఆదర్శంగా తీసుకొని ప్రతి స్వర్ణకారుడు కూడా ధైర్యం తెచ్చుకొని మనం ఇలాగే ప్రొసీడ్ కావాలని కోరుకుంటూ అందరు సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
ఫస్ట్ రమేష్ సారే నా దృష్టికి తెచ్చింది.
అందరికీ నమస్కారాలు. చండూరు మండల కేంద్రం నుంచి మా తోటి స్వర్ణకారులైనటువంటి మహేశ్వర వెంకన్న గారిని, సర్నే క్రాంతి కుమార్ గారిని hyderabad Amberpet పోలీస్ స్టేషన్ సిఐ ప్రభాకరాచారి గారు అక్రమంగా దొంగ బంగారము కొన్నారన్న నెపంతో అన్యాయంగా అక్రమంగా మా స్వర్ణకారులను ఎలాంటి ఎలాంటి కోర్టు ఆర్డర్ కానీ ఎలాంటి నోటీసులు లేకుండా అక్రమంగా నిర్బంధించి హైదరాబాద్ అంబర్పేటకు తీసుకురావడం జరిగినది. వారిని మార్గ మధ్యలో అనేక బెదిరింపులకు కూడా లోను చేయడం జరిగినది. కానీ మన వారు ఎలాంటి దొంగతన బంగారాన్ని కొనలేదు కాబట్టి నిక్కచ్చిగా ఒకటే స్టాండ్ మీద మేము కొనని దానికి మేము కట్టము అనే దాని మీద కూడా నిలబడ్డందుకు వాళ్ళు నిలబడి వారి వారికి కావాల్సినటువంటి సహకారం అందించేలో భాగంగా నాకు మొట్టమొదటిగా నాకు ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ అన్నగారికి రెండు మూడు ప్రోగ్రాంలలో చూసినాను, ఎవరికి కూడా కట్టియకుండా విడుదల చేస్తుండు, అన్న దగ్గర వర్తుంది, అన్న అయితేనే ఈ విషయం డీల్ చేయగలడన్న ఉద్దేశంతో ఆ రాత్రికి రాత్రికే తీసుకుపోయిన గంట రెండు గంటలోనే అన్నగారికి ఫోన్ చేయడం జరిగింది. అన్నగారు కూడా వెమ్మటే స్పందించి నేను ఏడు గంటల వరకు ఉదయం ఏడు గంటల వరకు ఉంటే అన్నగారు నా తర్వాత ఎమ్మటే పావు గంట సేపట్లో ఏడు ఏడున్నరకే అంత ఎర్లీ మార్నింగ్ వచ్చి మన వారికి ధైర్యం చెప్పడం జరిగినది, మనోధైర్యం చెప్పడం జరిగినది, ఎలాంటి భయపడొద్దని చెప్పడం జరిగినది. అదేవిధంగా మన జిల్లా నుంచి కూడా గిరన్న గారు, వెంకటాచారన్న గారు, మన బ్రహ్మచారన్న గారు, చండూరు నుంచి మన కార్యవర్గ సభ్యుడు మన రామన్న గారు, కన్నకంటి సత్యమన్న గారు, జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షుడు జిల్లా ఉపాధ్యక్షుడు మన ఇరుకోజు వెంకటాచారన్న గారు వెంబడే స్పందించి మన వారికి వెన్నుదన్నుగా నిలబడి ఎలాంటి ఎలాంటి యొక్క హాని జరగకుండా ఉండి న్యాయ పోరాటం చేసి హైకోర్టులో పీర్పు దాఖలు చేసి మన వారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని కోర్టుకు నివేదించడంతో వారిని ఎందుకు అరెస్ట్ చేశారని high court supreme court high court మన సిఐ గారిని ప్రశ్నించడంతో వాళ్ళు విడుదల చేశారు. తగిన న్యాయపరంగా మనం చట్టపరంగా పోవడం వల్ల ఎంత లాభం చేకూరుతుంది అనేది మన రాష్ట్ర స్వర్ణకారులు గ్రహించి ఇక మీదట ఇలాంటి కేసులు ఎక్కడ వచ్చినా కానీ మా చండూరు వారిని దృష్టిలో పెట్టుకొని హైకోర్టు ద్వారా కానీ కోర్టుల ద్వారా కానీ న్యాయ పరిష్కారం పొందండి, కానీ అన్యాయంగా అక్రమంగా పోలీసు వారికి ఎలాంటి గుంజ బంగారం కూడా కట్ట కట్టవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాకు సహకరించినటువంటి Om Vishwakarma T V channel M D అన్నగారికి, మన రాష్ట్ర ఉపాధ్యక్షుడు కన్నకంటి సత్యమన్న గారికి, జిల్లా కార్యదర్శి అన్న గారికి, రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు రాచకొండ గిరన్న గారికి, బ్రహ్మచారన్న గారికి, మన చేపూరు రామన్న గారికి, ఇరుపోతు వెంకటాచారన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎలాంటి రూపాయి కట్టకుండా మా మా సభ్యులను మాకు అప్పగించే విధంగా వీరందరూ కృషి చేసినందుకు వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చండూరు మండల స్వర్ణకార
నల్లగొండ జిల్లా స్వర్ణకార సంఘం చండూరు మండల కేంద్రం మండల ప్రెసిడెంట్ రాము గారు, రమేష్ గారు, మన చేపూరి రాము గారు రాష్ట్ర ఈసీ నెంబరు, చేపూరి బ్రహ్మచారి కార్యదర్శి, ఈ మహేశ్వరం వెంకన్న గారు, కాంతి కుమారు, వీరి ఇద్దరి మీద దొంగతనం బంగారం కేసు వేసి మూడు రోజుల క్రితం హైదరాబాదు అంబర్పేట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. దీనికి పూర్తి సహకారాన్ని ఇమీడియట్లీ నల్లగొండ జిల్లాకి వెళ్ళి మరియు విశ్వకర్మ ఛానల్ నరసింహాచారి గారు ప్రతి మండలంకి వెళ్ళి అందరు రావాలని కూడా విన్నపించారు. మేమందరం వచ్చి దీన్ని ఒక ముప్పై తులాలు కట్టమంటే ముప్పై మిల్లీలు కూడా కట్టకుండా దీన్ని పోరాడి అందరూ ఐక్యతగా తీసుకొని పోలీస్ స్టేషన్ మీద అడిగి మరియు లాయర్తో మాట్లాడి దీన్ని ఖచ్చితంగా గుంజెత్తు కట్టకుండా బయటికి తీసుకొచ్చిన ఘనత మన స్వర్ణకార సంఘం తెలియజేస్తుంది. అధైర్యపడొద్దు, ప్రతి ఒక్కరు వెనకంగా జిల్లా సంఘం ఓం విశ్వకర్మ ఛానల్ కూడా ఉందని నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
సాయంత్రము మమ్మల్ని అక్రమంగా బంగారం దొంగ బంగారం కొన్న కొనుగోలు చేశామని అంబర్పేట అంబర్పేట పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మూడు రోజుల నుంచి మమ్మల్ని ఇక్కడనే ఇందులోనే ఇబ్బంది పెట్టుకుంటూ మాకు బెదిరింపులు చేశారు. మమ్మల్ని మన టి విశ్వకర్మ టీవీ ఛానల్ నరసింహాచార్య గారు, మన నల్గొండ జిల్లా కార్యదర్శి వెంకటాచార్య మహేశ్వర వెంకటాచార్య సార్ గారు, మన
స్వర్ణకారు
చేపూరు బ్రహ్మచారి గారు, చంద్రులు మల్ల
చేపూరు బ్రహ్మచారి గారు, చండూరు స్వర్ణ సంఘం అందరు కలిసి మమ్మల్ని ఒక గుంజ బంగారం కూడా కట్టకుండా మమ్మల్ని బయటికి తీసుకొచ్చి తీసుకొచ్చారు. అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు.
దశ మాట్లాడాను.
అందరికి నమస్కారం. శనివారం నాడు శనివారం నాడు మమ్మల్ని ఇద్దరిని గట్టిగా శనివారం నాడు మమ్మల్ని అక్రమంగా రవ బంగారు రికవరీ గురించి అంబర్పేట పోలీసులు మమ్మల్ని హైదరాబాద్ తరలించారు అక్రమంగా.
అందరినీ అందరు కనపడుతుంది.
మన స్వర్ణకార సంఘ మన స్వర్ణకార సభ్యులందరూ మమ్మల్ని ఎంతో సహాయం చేసారు. మాకు సారు విశ్వకర్మ ఛానల్ ఎండి నరసింహాచారి గారు దగ్గరుండి మాకు అన్ని చేసారు. మన అన్న
వెంకటాచార్య
జిల్లా ప్రధాన కార్యదర్శి,
నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మహేశ్వరం వెంకటాచార్య గారు సహాయం చేసారు. మనందరూ సభ్యులు స్వర్ణకార చండూరు స్వర్ణకార సభ్యులందరూ మాకు ఎంతో సహాయం చేసారు.
చండూరు
సహాయం చేసి మమ్మల్ని బయటకు తీసుకోవడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు.
నల్లగొండ జిల్లా చండూరు మండల కేంద్రం నుంచి మొన్న శనివారం రోజు నైట్లో అంబర్పేట పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి క్రైమ్ పోలీస్ వాళ్ళు వచ్చి ఈ క్రాంతి చారిని, వెంకటాచారిని అంబర్పేట పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మేము నిన్న వెళ్ళి మాట్లాడినప్పుడు లేదు, వాళ్ళు బంగారము తీసుకున్నారు, మధ్యలో మేము మాట్లాడుతున్నాము, కట్టిస్తామన్నారు. కొంతమంది స్వర్ణకార సభ్యులే పదిహేను తులాలు కట్టిస్తామన్నారు అని చెప్పేసి సిఐఆర్ మాకు చెప్పినప్పుడు ఒక్క మిల్లీగ్రామ్ కూడా కట్టము, కొనలేరు వాళ్ళు, మేము హండ్రెడ్ పర్సెంట్ ఏ బాండ్ పేపర్ అంటే ఆ బాండ్ పేపర్ రాసిస్తామని చెప్పేసి ఈరోజు నిన్న మొన్న రెండు రోజులు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. కాబట్టి హైకోర్టులో పిటిషన్ వేసి ఒక్క మిల్లీగ్రామ్ బంగారం కూడా కట్టకుండా వాళ్ళను బయటకు వచ్చే విధంగా చేయడం జరిగింది. ఇట్టి ఉద్యమానికి సహకరించినటువంటి నల్లగొండ జిల్లా స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి మహేశ్వరం వెంకటాచార్య గారికి, చేపూరి బ్రహ్మచారణ గారికి, రాష్ట్ర కార్యదర్శి చేపూరి రాము గారికి, చేపూరి రాము గారికి, రమేష్ చారి గారికి, వెంకటాచారి గారికి, రాముడికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర కార్యదర్శి
ఎందుకంటే ఎక్కడైనా సరే చెయ్యని తప్పుకు స్వర్ణకారులు భయపడి బంగారాలు కట్టొద్దని చెప్పి పదే పదే కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, న్యాయస్థానం ఉంది, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎవరికి కూడా భయపడి భయపెడితే బంగారాలు కట్టొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఈ బాధితులకు కూడా ఇద్దరికి
ఇద్దరు రారు.
ధైర్యం చెప్పినాం, పోలీస్ స్టేషన్ కూడా ధైర్యం చెప్పడం జరిగింది. స్టార్టింగ్ లో నిన్న బాధపడ్డారు, ఏడ్చిర్రు, మేము మీరు ఉండండి ధైర్యంగా ఉండండి అన్నప్పుడు ఏడుస్తే ఏమి కాదు, మీరు బయటకు వస్తారు, ఒక్క మిల్లీగ్రామ్ కూడా కట్టని అవసరం లేదని చెప్పి చెప్పినాం. ఒక అతను వాళ్ళ భార్య మెడల పుస్తలు తాడిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది సిఐ గారికి. ఒక అతను ఐదు తులాలు ఇస్తానడం జరిగింది. అట్లయినా ఒక్క మిల్లీగ్రామ్ కూడా కట్టొద్దు, వాళ్ళు పదిహేను తులాలు డిమాండ్ చేశారు, ముప్పై తులాల బంగారం అడిగి ఒక్క మిల్లీగ్రామ్ కూడా కట్టకుండా బయటకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా భయపడొద్దు అని చెప్పి తెలియజేస్తున్నాం.